Hi friends, welcome to my YouTube channel. Observe the question. A, B and C together can complete a certain work is forty days. B and C together can complete the same work in sixty days. B is twenty-five percent more efficient than A. If A, B, C work together for thirty days, then B alone will complete the remaining work in how many days? ఇక్కడ ఇచ్చినటువంటి లెక్క లోపల ఏ కామా బి కామా సిలు ముగ్గురు కలిసి ఒక పనిని నలభై రోజుల్లో పూర్తి చేస్తారు. ఇప్పుడు బి మరియు సిలు మాత్రమే కలిసి పనిచేస్తే అదే పనిని అరవై రోజుల్లో పూర్తి చేస్తారు. ఏ కంటే బి ఇరవై ఐదు శాతం ఎక్కువ సమర్థుడు అయినా ఏ, బి మరియు సి ముగ్గురు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగల, ఒకవేళ ముప్పై రోజుల్లో చేసిన తర్వాత మిగిలినటువంటి పనిని బి ఒక్కడే ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు? ఫస్ట్ దాంట్లోనేమో ఏ కామా బి కామా సిలు ముగ్గురు కూడా కలిసి ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? ఫార్టీ డేస్లో కంప్లీట్ చేస్తారు. అంటే వన్ డే వర్క్ ఎంత? ముగ్గురు కలిస్తే one by A plus one by B plus one by C. A ఒక్కరోజు పని, బి ఒక్కరోజు పని, సి ఒక్కరోజు పని, ముగ్గురు కలిసి ఒక్కరోజు చేసేటువంటి పని వన్ బై ఫార్టీ అవుతుంది. Okay, one day work A comma B comma C ముగ్గురు కలిసి వన్ డేలో చేసేటువంటి వర్క్ ఎంత? One by forty. Second condition, B and C together can complete the same work in sixty days. B and C one day work, one day work is equal to one by sixty, one by sixty. ఇప్పుడు వన్ బై ఫార్టీ అనేదేమో ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసి వన్ బై సిక్స్టీ. ఇందులో వన్ బై ఫార్టీ అనేది more than one by sixty. So then A ఒక్కడే, ఏ ఒక్కడే ఫైండ్ అవుట్ చేయాలంటే ఏ విధంగా చేస్తాం? A plus B plus C one day work minus B plus C one day work minus చేస్తే one by forty minus one by sixty. So మనకు చేసినట్టయితే twenty by two thousand four hundred cancel చేస్తే వన్ బై వన్ ట్వంటీ. ఇది ఏ ఒక్కడే ఒక్కరోజు చేసే పని వన్ బై వన్ ట్వంటీ అంటే ఏ కంప్లీట్ చేయడానికి పట్టే డేస్ వన్ ట్వంటీ డేస్ అవుతుంది. ఇది మనకి ఫస్ట్ తెలిసినటువంటిది. ఏ కామా బి కామా సిలు ముగ్గురు కలిసి ఒకరోజు చేసే పని one by forty, B comma సిలు sixty డేస్లో కంప్లీట్ చేస్తారు కాబట్టి one day work one by sixty, one by forty minus one by sixty చేస్తే ఏ ఒక్కడే వన్ డే చేసే work one by one twenty అవుతుంది. Then A complete చేయడానికి వన్ ట్వంటీ డేస్ పడుతుందని తెలిసిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్, ఏ కంటే B twenty five percentage, A కంటే బి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కువ సమర్థుడు అంటే ఏ వన్ బై ట్వంటీ అంటే ఒకరోజు చేసే పని వన్ బై వన్ ట్వంటీ అయితే బి ఏ కంటే కూడా ఎంత పర్సెంటేజ్ ఎక్కువ? వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కువ. అంటే బి వన్ డే చేసే వర్క్ ఎంత అవుతుంది? ఏ చేసే work one by one twenty, అతనికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మోర్ అంటే one twenty five by hundred అవుతుంది. One twenty five by hundred. So cancel చేస్తే ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా, అలాగే ఫైవ్ వన్ జా ఫైవ్ టూ జా ఫైవ్ ఫోర్ జా. So one by ninety six, one by ninety six. One by one ninety six means A ఒక్కడే మనకి వన్ ట్వంటీ డేస్లో కంప్లీట్ చేస్తే బి అదే పనిని నైంటీ సిక్స్ డేస్లో కంప్లీట్ చేస్తాడు. ఏ ఏమో వన్ ట్వంటీ డేస్లో కంప్లీట్ చేస్తాడు, B one day work one by one twenty into efficiency సామర్థ్యం ఎంత ఇచ్చిండు? Twenty five percentage more, more అంటే one twenty five by hundred చేస్తే వన్ బై నైంటీ సిక్స్ వచ్చింది. మీన్స్ నైంటీ సిక్స్ డేస్లో కంప్లీట్ చేస్తాడు బి.
ఇప్పుడు నెక్స్ట్ ఇది మన మూడో కండిషన్ ఏమి ఇచ్చిండు ఇక్కడ ఈ లెక్కలో అంటే ఏ కామా బి కామా సిలు ముగ్గురు కలిసి ఎన్ని డేస్ వర్క్ చేసిండ్రు? థర్టీ డేస్ వర్క్ చేసిండ్రు. ఒకరోజు చేసే వర్క్ ఎంత? One by forty. So thirty days పని చేయడం వల్ల మనకేమవుతుంది? కంప్లీటెడ్ వర్క్ అంటే ఆ ముగ్గురు పని చేయడం వల్ల మొత్తం వర్క్లో థర్టీ బై ఫార్టీ కంప్లీట్ అవుతుంది. అంటే థర్టీ బై ఫార్టీ కంప్లీట్ అవుతుందంటే three by fourth part complete అయింది. సో రిమైనింగ్ వర్క్ ఎంత ఉంది ఇంకా? One by fourth. So remaining work అంటే ఆ ముగ్గురు వ్యక్తులు కూడా థర్టీ డేస్ పూర్తి చేసి థర్టీ డేస్ వర్క్ చేసిండ్రు కాబట్టి సో వాళ్ళ వర్క్ లోపల వాళ్ళ యొక్క efficiency one by one forty కాబట్టి థర్టీ డేస్ పూర్తి చేయడం వల్ల three by fourth part of the work complete అయింది. Remaining work is equal to one by fourth. ఈ రిమైనింగ్ వర్క్ని ఎవరు కంప్లీట్ చేయాలి? బి ఒక్కడే కంప్లీట్ చేయాలి. బి యొక్క ఎఫిషియన్సీ ఎంత ఉంది? సామర్థ్యం అంటే తొంభై ఆరు రోజుల్లో పూర్తి చేస్తాడు, నైంటీ సిక్స్ డేస్లో పూర్తి చేస్తాడు కాబట్టి వన్ డే వర్క్ ఎంత అంటే one by ninety six. Therefore B completed remaining work remaining work. So total work one by fourth ఉంది. సో తన యొక్క సామర్థ్యం one by ninety six. So one by four into one by four into ninety six by one cancel చేస్తే సో ఫోర్ టూ జా ఎయిట్, ఫోర్ ఫోర్ జా sixteen. Therefore so remaining work ఒక్కడే twenty four six twenty four డేస్లో కంప్లీట్ చేస్తాడు. ఏ కామా బి కామా సిలు థర్టీ డేస్ పూర్తి చేసిండ్రు, థర్టీ డేస్లో వర్క్ చేసిండ్రు. థర్టీ డేస్ వర్క్ చేసిన తర్వాత remaining work one by fourth ఉంది. ఈ వన్ బై ఫోర్త్ పనిని బి ఒక్కడే, B alone will complete the remaining work in how many days అని అడిగింది కాబట్టి remaining work one by fourth. So తన యొక్క సామర్థ్యం one by ninety six cancel చేస్తే twenty four days. Remaining work complete కావడానికి ట్వంటీ ఫోర్ డేస్ పడుతుంది. So option four is the correct option, option four. Thank you.